శ్రీ వెంకటేశ్వర ఆలయంలో గోదారంగనాథుల కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. ఆదివారం గోదావరిఖని బస్టాండ్ ఏరియాలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ గోదారంగనాథుల స్వామి కళ్యాణ మహోత్సవం వేడుకలు వేద పండితుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. విగ్రహాలను శోభాయమానంగా అలంకరించి వేద బ్రహ్మోత్సవములు జగన్నాథాచార్యులు, కంచర్ల వెంకటాచార్యులు, సంపత్ శర్మ, గోపాలాచార్యులు గోదారంగనాథుల కళ్యాణాన్ని విశిష్ట పూజలతో వేద మంత్రోచ్చరణ మధ్య ఘనంగా నిర్వహించారు.
పండితే దండక విద్యా చంపక పత్రికానౌ చ గుహదేవదారుకా అరణ్యాయుధే మహాతనోరుకాలే పంచాశత్ కోటి భూమండల విస్తీర్ణ భూమండలే లక్షయోజన సహస్రయోజన విస్తుతే భరతవర్షే భరతఖండే ప్రజాపతి క్షేత్రే ఉత్తీర్య శాశ్వత పరబ్రహ్మ లోక నిత్య ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రచాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ విషాం అయం చ బ్రహ్మణస్పతి తేన పూర్ణమానో ముహూర్తస్తు ముహూర్తో అస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం కూడా ఆచరించి డిసెంబర్ పదిహేడవ తేదీ ప్రారంభించుకొని ఈ రోజు వరకు ఆ ధనుస్సు రాశిలో సూర్యభగవానుడు వేంచేసి ఉన్న సమయంలో మరి ప్రాతకాలంలో బ్రాహ్మీ ముహూర్తము అత్యంత శక్తివంతమైన ముహూర్తము. ఈ యొక్క సమయంలో భగవంతుని ఆరాధించినట్టయితుంటే భక్తితో ఆ భగవంతుని పొందే పొందేటువంటి యొక్క అవకాశం మనకు చూపించడం కొరకు ఆ యొక్క వైకుంఠంలో ఉన్న భూదేవి సాక్షాత్తు ఈ కలియుగంలో భూలోకంలో మనలాగా ఒక మానవకాంతగా అయోనిజగా జన్మించి ఈ నెల రోజులు ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి తాను భక్తితో తాను ఒక్కతు కాకుండా తనతో కొంతమందిని కొంతమందిని కలుపుకొని కూడి అందరూ కూడా కలిసి లోక కళ్యాణార్థమై భక్తితో భగవంతుణ్ణి పొందడం కొరకు ఈ యొక్క ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తే నెల రోజులు అంటే భోగి పండుగ రోజు వరకు ఆ యొక్క వ్రతం పూర్తి కాగానే తాను ఆ యొక్క అర్చారూపంలో ఉన్నటువంటి ఒక రంగనాథ స్వామిని వివాహం చేసుకోవాలన్న సంకల్పంతో ఉన్నది. కాబట్టి ఈ యొక్క వ్రతం అందుకొరకు చేయడం వల్ల ఈ వ్రతానికి రంగనాథ స్వామి చాలా ఆనందించి అర్చారూపంలో నుండి అంటే ఆ శిలారూపం నుండి వచ్చేసి ఈ భోగి పండుగ రోజునే సాక్షాత్ శ్రీరంగంలో ఆ గోదామ్మ వారిని పాణిగ్రహణం చేసుకొని తనలో ఐక్యం చేసుకున్నటువంటి యొక్క ఈ భోగి పండుగ రోజున మన ఆలయం నుండి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క భోగి రోజునే గోదా కళ్యాణం చేస్తున్నాం.
అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర ఆలయ కమిటీ సభ్యులు అచ్చవేణు, గోటిగర్ శ్రీనివాస్, బుర్ర శ్రీనివాస్, దేవి లచ్చయ్య, మిట్ట శంకరయ్య, నారగోని వెంకటేశ్వర్లు, బొజ్జ కొమరయ్య, నముల్ల శ్రీనివాస్, భీమారపు కోటేశ్వరరావు, మాదరబోయిన రమేష్, ఆళ్ల సత్యనారాయణతో పాటు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
అదేవిధంగా రామగుండంలోని శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో శనివారం సాయంత్రం గోదారంగ నాయకుల కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. ప్రతి ఏటా నిర్వహించే వేడుక మేరకు ఈ దఫా కూడా గోదారంగ నాయకుల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు చంద్రశేఖర్ శర్మ మాట్లాడుతూ గోదారంగ నాయకుల కళ్యాణ మహోత్సవ ప్రాధాన్యతను వివరించారు.
శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయం, భక్తాంజనేయ స్వామి దేవాలయం రామగుండంలో నేడు ఇరవై ఎనిమిదవ పాశురాన్ని పురస్కరించుకొని గోదారంగ నాయకుల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడం జరిగింది జరుగు జరిగింది. ఇటువంటి యొక్క వ్రతము జీవుణ్ణి పరమాత్మనితో అనుసంధానం చేసేటువంటి యొక్క వ్రతం కాబట్టి ఏ విధంగానైతే ఆ గోదామ్మ వారు రంగనాయకులను సేవించి ఆ రంగనాయకులను ఐక్యమైపోయిందో అదేవిధంగా భక్తులందరూ కూడా ఇటువంటి యొక్క వ్రతాన్ని ఆచరించి భగవత్ కృపచేత ఐహికమైనటువంటి యొక్క సుఖాలను అనంతరమందు మోక్షాన్ని పొందాలనేటువంటి యొక్క భావన చేత ప్రతి సంవత్సరం నిర్వహించినట్టుగానే అరవై ఐదవ సంవత్సరంలో ఈ సంవత్సరం స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఇటువంటి యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యొక్క భక్తులందరికీ కూడా యావన్ మంది ప్రజానీకానికి అందరికీ కూడా నా స్వామి అయినటువంటి యొక్క ఆంజనేయ స్వామి, ఆయన స్వామి అయినటువంటి యొక్క రామచంద్రమూర్తి అష్టైశ్వర్య భోగభాగ్యములను ప్రసాదించి కాపాడుగాక అని ప్రార్థన. హరి.
ఈ కార్యక్రమంలో ఇరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ కౌశికలత, కట్కూరి ఆత్మలింగం, కౌశిక వెంకటరమణ, తూడ్ల శ్రీనివాస్ పటేల్, తాటిపల్లి శివప్రసాద్, గోవింద్, కుడుముల సంజీవ్, పల్లెర్ల అంజయ్య తదితరులతో పాటు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.